హలో అందరికీ, ఇవాళ మనం తెలుసుకోబోయే కథ చతురమైన నక్క మరియు మంచి కుందేలు. ఒకప్పుడు పచ్చదనంతో నిండిన మైదానంలో ఫిన్ అనే ఒక చతురమైన నక్క ఉండేది. అతను మోసం చేయడం, తిరకాసు చూపడంలో చాలా తెలివిగానే ఉండేవాడు. అతను ఎప్పుడూ ఇతర జంతువులను మోసం చేసి వారి ఆహారాన్ని లేదా వస్తువులను తనదిగా చేసుకునేవాడు. తనను అరణ్యంలో అతిపెద్ద తెలివైన వాడిగా భావించేవాడు. ఒక సాయంత్రం మైదానంలో తిరుగుతూ ఫిన్ రోజీ అనే కుందేలును చూశాడు. ఆమె తన కుటుంబానికి తాజా కూరగాయలు తీసుకెళ్లేందుకు కష్టపడుతూ పనిచేస్తోంది. ఫిన్కి నోట్లో నూకబూక అయింది. క్యారెట్లు, లెట్టూస్ చూడగానే ముచ్చటేసింది. అతడు దొంగ కళ్ళతో వచ్చి చెప్పాడు, హాయ్ కుందేలమ్మ, ఎంత బాగుంది ఈరోజు. నీకు నేను సహాయం చేస్తాను కూరగాయలు మోసేందుకు అని అన్నాడు. ముందుగా వాటిలో పురుగులు ఉన్నాయేమో చూద్దాం అన్ సరేనా అని చెప్పాడు. రోజీ అమాయకురాలు అతనిపై నమ్మకంతో తన బుట్ట ఇచ్చింది. కానీ ఫిన్ చూస్తామనడం కాదు, రెండు క్యారెట్లు తీసుకొని పరిగెత్తాడు. హహా, చూసావా నా తెలివి అని నవ్వుకుంటూ పారిపోయాడు. రోజీ ఆశ్చర్యపోయింది, బాధపడింది. నేను చాలా నమ్మకం చూపించాను అని ఆమె అనుకుంది. ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి అని నిర్ణయించుకుంది. రోజులు గడిచాయి. ఫిన్ మరో జంతువులను కూడా మోసం చేస్తూనే ఉన్నాడు. కానీ అతని పేరు చెడిపోయింది. ఎవరూ అతనిని నమ్మలేదు. ఆహారాన్ని పంచుకోవాలనుకున్నవారు కూడా ఉండలేదు. ఒకరోజు ఫిన్ అడవిలో తప్పిపోయాడు. ఆకలితో తల్లడిల్లుతున్నాడు. తరువాత అతడు రోజీ ముంగిటికి వచ్చాడు. తల వంచి తలుపు తట్టాడు. రోజీ తలుపు తీసి చూసింది. అబ్బో ఫిన్! ఆయన ముఖంలో నిస్సహాయత, ఆకలి కనిపించింది. అతను చెప్పాడు, రోజీ, అప్పటి మోసానికి నిజంగా సారీ. నాకు రోజులుగా ఆకలిగా ఉంది. దయచేసి సహాయం చేయవచ్చు కదా? రోజీ కాస్త ఆశ్చర్యపోయింది. ఆమె అడిగింది, నిజమేనా ఫిన్? నీ మాటలు నమ్మలేం. నన్ను మోసం చేశావు కదా? ఫిన్ తల వంచి ఇలా అన్నాడు, ఈసారి నిజంగా మారతాను. అడవిలో అందరికీ సహాయం చేస్తాను. నిజాయితీగా, మంచిగా మారతాను. నువ్వు నమ్మకపోయినా సరే నా మా రోజీ అతని కళ్ళలో నిజాయితీని చూసింది. ఆమె నమ్మింది. ఆహారం, ఆశ్రయం ఇచ్చింది. ఫిన్ క్రమంగా ఇతర జంతువులకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. ఆయనకి ఇప్పుడు అర్థమైంది, మోసం కాదు, మంచి హృదయం వల్లే స్నేహం పొందొచ్చు.
ఇప్పుడు ఫిన్ మంచి స్నేహితుడిగా మారిపోయాడు. రోజీతో అతని స్నేహం బలపడింది. అతను అడవి సమాజంలో ఒక మంచి సభ్యుడిగా మారాడు. ఈ కథ మనకు నేర్పే పాఠం ఏమిటంటే, నిజాయితీ, దయ, నమ్మకం వంటి విలువలు, మంచి స్నేహం జీవితం ఇచ్చే బహుమతులు తీసుకురావచ్చు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.